చాలా మంది ఏమనుకుంటారంటే లీవ్ is my right అనుకుంటారు. లీవ్ రైట్ కాదు. సో ఎక్కడ కూడా మనకి మీ మీ రూల్స్ లో చూసుకోండి, leave is not a right. Leave unless and until మనం అప్లై చేసినప్పుడు కంపిటెంట్ అథారిటీ ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్రూవ్ చేస్తేనే ఆ లీవ్ అప్రూవ్ అయినట్టు, then you are bound to go to leave. సరే, ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ ఉంది, యాక్సిడెంట్ అయింది, ఏదో అయింది, మనం రాలేకపోతున్నాం అంటే అది వేరే విషయం. బట్ నేను ఏదో వేరే ఇష్యూలో ఏదో పోతా ఉన్నాను, ఏదో ఫంక్షన్కి పోతా ఉన్నాను, వాట్సాప్ లో ఒక మెసేజ్ పెట్టేసినాను, సార్ ఈరోజు నేను రాను, నాకు ఫంక్షన్ ఉంది అనేసి మెసేజ్ పెట్టేసినాను, ఆయన చూసిండా చూడలేదా, నేనైతే చెప్పేసినాను అనేసి అంటే కాదు. సో ఆ కంపిటెంట్ అథారిటీతోని మనము కంపల్సరీగా లీవ్ కి పర్మిషన్ తీసుకోవాలి. వాళ్ళు పర్మిషన్ ఇస్తే పోవాలి, ఇవ్వకుంటే ఎవరు కూడా ఉంటారు. నేను అంతమంది డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా ఎవరు కూడా నేను లేదు అనేసి ఎప్పుడు కూడా చెప్పాను. అన్లెస్ ఏదైనా మినిస్టర్ ప్రోగ్రామ్ ఏది ఉందంటే, లేదు ఇప్పుడు మినిస్టర్ ప్రోగ్రామ్ ఉంది, ఈసారి మాత్రం వచ్చేయండి, నెక్స్ట్ టైం వెళ్ళండి అని చెప్తాను. కానీ ఎవరికి కూడా నేను నో అని చెప్పాను. ఎవరైనా హెచ్ఓడి, మీ డిస్ట్రిక్ట్ హెచ్ఓడి ఫీల్డ్ ఆఫీసర్స్ ఉండొచ్చు. So agriculture department, horticulture department, D R D O అంటే వాళ్ళందరూ కూడా ఫీల్డ్ లో ఎక్కువ ఉండాల్సి వస్తుంది. సో వాళ్ళు మార్నింగ్ కూడా మీ ఆఫీస్కి రాకపోవచ్చు. సో ఈయన రాలేదు కాబట్టి నేను మెల్లగా లెవెన్ లెవెన్ థర్టీకి వస్తానంటే కాదు. సో ఎవరు వచ్చినా రాకపోయినా మన బాధ్యత ఉంటది. మన అందుకే ఐడి వస్తుంది, నేను అన్ని కూడా సీసీటీవీ కెమెరాలు పెట్టించినాను. సో ఎవరెవరు ఎప్పుడు వస్తున్నారు, ఎవరు పోతున్నారు అని కూడా నేను అవన్నీ కూడా నోట్ చేసుకుంటా ఉన్నాను. బట్ అట్లా పెట్టాల్సిన అవసరం లేదు, అది మన అంతలో మనకే ఉండాలా. కరెక్ట్ గా మనం అందరం కూడా టైం అనేది కంపల్సరీగా పాటించాలి. సరే, మీరు హైదరాబాద్ నుంచి వస్తున్నారా, లేకపోతే మీరు న్యూయార్క్ నుంచి ఫ్లైట్ పట్టుకొని వస్తున్నారా, ఎక్కడి నుంచైనా రాండి, బట్ టైం అయితే టైం అన్నట్టు కంపల్సరీగా మనం మెయింటైన్ చేయాలా. మార్నింగ్ వచ్చే టైం మాత్రం ఎంత టైం అయితే ఉంటుందో అంత టైంకి మనము కంపల్సరీగా రావాలి. తర్వాత మళ్ళా తర్వాత సో ఈవినింగ్ సో నేను ఫైవ్ కాగానే లేచి నేను వెళ్ళిపోతాను అనడానికి లేదు. సరే, మీకు ఏమైనా ఇష్యూ ఉన్నది, తొందరగా పోవాల్సిన అవసరం ఉన్నది, నేను హెచ్ఓడి చెప్పి వెళ్ళిపోవచ్చు. బట్ వర్క్ ఉన్నది అన్నప్పుడు మాత్రం మనం కూర్చొని పని కంప్లీట్ చేయాలి. సో అది మనం నేను కరెక్ట్ గా టెన్ థర్టీ టు ఫైవ్ కే పని చేస్తాను, ఫైవ్ కాగానే బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతాను, ఆ పని మధ్యలో వదిలేసి వెళ్ళిపోతాను అంటే కాదు. పనికి వాళ్ళు డబ్బులు కలెక్ట్ చేసుకుంటా ఉంటే సో అప్పుడు డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కూడా ఫెయిల్ అయినాడు. సో ఆయన కూడా ఫెయిల్ అయినాడు. నేను ఒక్కైనా నిజాయితీ పరుని, బట్ మా ఆఫీసులో అందరు మాత్రం ఎంత చేసినా పర్వాలేదు, నేను మాత్రం గమనుంటా, నేను నేను మంచి పని చేస్తున్నాను కదా అంటే కాదు. సో ఆ ఆఫీస్లో పనిచేసే వాళ్ళు తప్పులు చేసినా కానీ as as a administrative head of the department it is your responsibility, మీ మీదనే వస్తుంది. సో అందుకని మన డిపార్ట్మెంట్ లో ఎవరు ఏం చేస్తా ఉన్నారు, పబ్లిక్ తో ఎట్లా ఇంటరాక్ట్ అవుతా ఉన్నారు, పబ్లిక్ ఎట్లా ఫీల్ అవుతా ఉన్నారు, పబ్లిక్ ఏమైనా హరాస్మెంట్ చేస్తున్నారా, పబ్లిక్ తోని డబ్బులు ఏమైనా కలెక్ట్ చేస్తా ఉన్నారా, సో ఇవన్నీ కూడా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా మానిటర్ చేస్తా ఉండాలా. అదే విధంగా స్టాఫ్ కూడా, సో ఆ డిపార్ట్మెంట్ స్టాఫ్ అందరూ కూడా సో వాళ్ళు కూడా మన ఆఫీసర్ కి ఎవరైతే ఉంటారో వాళ్ళకి సపోర్ట్ గా ఉండాలి. సో సపోర్ట్ గా ఉండాలి వాళ్ళందరూ కూడా. ఒక ఒక ఆ, మంచి ఫ్యామిలీ లాగా వాళ్ళందరూ కూడా ఉండి ఆ ఆఫీసర్ కి సపోర్ట్ గా మనం అందరం కూడా నిలవాల్సిన అవసరం ఉంది. రిలేషన్ లో కూడా చూస్తాం. సో అత్త కోడలు, సో దాంట్లో కూడా ఏమైతే ఆ కోడల్ని బాగా అత్త హరాస్మెంట్ చేసి ఉంటది. సో హరాస్మెంట్ చేసినాక నెక్స్ట్ జనరేషన్ ఈమె అత్త అయినప్పుడు ఈమె ఏం చేయాలా? సో నేను ఇంత హరాస్మెంట్ కి గురైనాను కాబట్టి నేనైనా నాకు వచ్చిన కోడల్ని మంచిగా చూసుకోవాలా, సో ఆమెను ఒక డాటర్ లాగా చూసుకోవాలా ఆమెని, సో ఆమెకు అదే విధమైన కష్టాలు నేను పెట్టొద్దు అనేసి అనుకోవాలి. But Indian household mind set ఎట్లా ఉంటుందంటే నేను పడలేదా బాధలు నేను కూడా పెడతాను ఈమెను, సేమ్ బాధలు మళ్ళీ నేను కూడా ఈమెను పెడతాను. సో సేమ్ థింగ్ అదే. సో అత్త కోడలు అత్త కోడలు అదే రిపీట్ అవుతా ఉంటది. సో అదే మనకి కంటిన్యూ అవుతా ఉంటది. సో దాంట్లోనే మనం ఎన్నో కూడా డౌరీ హరాస్మెంట్ కేసెస్, మళ్ళా తర్వాత డొమెస్టిక్ వైలెన్స్ కేసెస్ ఇవన్నీ కూడా చూస్తా ఉన్నాం. సో వాళ్ళు అదే విధంగా ఈ కరప్ట్ ప్రాక్టీసెస్ ఇవన్నీ ఇన్వాల్వ్ కావడము, సో దీని వల్ల మొత్తం అంతా కూడా సో వాళ్ళ డిపార్ట్మెంట్ కి చెడ్డ పేరు కాదు, జిల్లాకి కూడా చెడ్డ పేరు అనేది కూడా రావడం జరుగుతుంది. సో దీన్ని మనము స్టాప్ చేయాల్సిన అవసరం ఉంది. సో దీన్ని మనము అరికట్టాల్సిన అవసరం ఉంది. సో నేను చాలా పేపర్స్ లో అక్కడిక్కడ కూడా చూస్తా ఉన్నాను. So different different departments, different different corrupt activities లా వాళ్ళంతా ఇన్వాల్వ్ అవుతా ఉన్నారని కూడా వస్తా ఉంది. సో అందులో నిజం ఉండొచ్చు, అబద్ధం ఉండొచ్చు. సో అన్ని హండ్రెడ్ పర్సెంట్ పేపర్లు వచ్చిన అంతా కూడా నిజం అని కూడా ఉండదు. సో కొన్ని అలిగేషన్స్ అవన్నీ కూడా ఉండొచ్చు. బట్ ఒకవేళ నిజమైతే మాత్రం అది చాలా అలార్మింగ్ సిచ్యువేషన్. సో దాని నుంచి మనము ఆ, ఆ, జరగాల్సిన అవసరం ఉంటుంది. సో ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్తాను. కానివ్వండి, ఆ ఇంజనీరింగ్ కాలేజెస్ లో కానీ ఇవన్నీ కూడా ర్యాగింగ్ చేస్తుంటారు. మేము బీటెక్ చదివేటప్పుడు కూడా సో ఆ మా సీనియర్స్ మాకు ర్యాగింగ్ చేసినప్పుడు కూడా మళ్ళీ మేము సీనియర్స్ అయినప్పుడు మేము జూనియర్స్ ఎవరికి కూడా మేము ర్యాగింగ్ చేయలేదు. సో జస్ట్ వాళ్ళని పిలిపించి వాళ్ళ పేరు వాళ్ళ డీటెయిల్స్ అవి ఇవి కనుక్కొని, సో ఇది ర్యాగింగ్ కాదు, జస్ట్ ఇంటరాక్షన్ మాత్రమే. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీకు ఏమైనా హెల్ప్ కావాలన్నా కానీ కూడా మేము సీనియర్స్ మేము ఎప్పుడు కూడా ఉంటాం, మేము మీకు హెల్ప్ చేస్తాం మీకు. సో అనేసి ఒక ఫ్రెండ్లీ రిలేషన్ వాళ్ళతోని బిల్డప్ చేసుకోవడానికి మేము వాళ్ళందరూ కూడా మంచిగా చెప్పి పంపించి, సో వాళ్ళు కూడా ఎప్పుడు కూడా ఆ, ఏమి డౌట్స్ ఉన్నా ఏమున్నా కూడా మాకు ఇంటరాక్ట్ అయ్యి మంచిగా కూడా మాతోని అడిగేటటువంటి పొజిషన్ ఉండే. బట్ నేను చెప్తా ఉన్నాడు. సో ఏమైంది ఇష్యూ ఏంటి అనేసి అంటే, సో ఆయన ఏం చేస్తాడంటే ఒక సిక్స్ మంత్స్ కో ఎప్పుడో ఒకప్పుడు లేకపోతే త్రీ మంత్స్ కో వస్తాడు, ఒక రోజు పోయి వచ్చేసి సంతకం పెట్టేసేసి వెళ్ళిపోతాడు. సో ఆ ఒక్క రోజు కోసం ఆయనకి ఆయనకి శాలరీ ఇవ్వాలి. సో త్రీ మంత్స్ కాగానే వస్తాడు, వచ్చేసి సంతకం పెడతాడు, ఆ వన్ డే కూర్చుంటాడు ఆ స్కూల్లో, వెళ్ళిపోతాడు. సో ఆ వన్ డే కోసం ఆయనకి శాలరీ ఇవ్వాలి. నేను ఈయనని ఎందుకు సస్పెండ్ చేస్తలేరు, ఇంకెందుకు ఈయనని కూర్చోబెట్టి మనం తినిపిస్తా ఉన్నామంటే, సార్ నా మీరు మీ నేను చెప్పి కూడా వన్ మంత్ అయింది, ఇంకా మీరు ఏం యాక్షన్ తీసుకోలేదు, నా శాలరీ నాకు రాలేదంటే ఎందుకు ఇవ్వాలి శాలరీ నీకు? నీకు ఎందుకంటే నేను లీవ్ పెట్టినా, ఎందుకు లీవ్ పెట్టినా? నా పర్సనల్ ప్రాబ్లమ్స్.
నా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటే నువ్వు ఇంట్లో పెట్టుకో పర్సనల్ ప్రాబ్లమ్స్. సో ఎవరైనా కానీ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఎవరికైనా, నాకు కూడా ఉన్నాయి పర్సనల్ ప్రాబ్లమ్స్, అట్లా నేను ఇంట్లో కూర్చుంటానా? సో పర్సనల్ ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటాయి, ఉండకుండా ఉండవు. బట్ పర్సనల్ ప్రాబ్లమ్స్ ని తీసుకొని వచ్చి ప్రొఫెషనల్ లైఫ్ ని మనము ఖరాబ్ చేయొద్దు. సో ఒక టీచర్ సరిగ్గా వేరే డిపార్ట్మెంట్స్ వాళ్ళదన్నా ఆయన లేదంటే ఆయన పని ఎవరో ఒకరు చేస్తారు, ఎవరు కూడా సపోర్ట్ చేయరు. సో ఎవరు కూడా వాళ్ళందరూ కూడా చూద్దాం ఎన్ని రోజుల వరకు ఉంటాడో చూద్దాం ఈయనది, సో ఎట్లన్నా నిన్న చేంజ్ చేస్తాడు కదా అనేసి. సో మనం అందరం కూడా వాళ్ళందరూ కూడా ఆయన హరాస్ చేస్తూ ఉంటారు. సో లాస్ట్ లో ఆయన ఎక్కడ కూడా ఆయన ఇంటిగ్రిటీకి కాంప్రమైజ్ కాకుండా లాస్ట్ లో ఆయన సో ఎటువంటి స్టెప్ తీసుకుందాం అనుకుంటారో కూడా మీరు అట్లా చూస్తారు. బట్ ఆయన ఇంటిగ్రిటీని మాత్రం ఆయన కాంప్రమైజ్ మాత్రం కాదు. సో అటువంటి ఆ ఫైల్ ని మాత్రం ఆయన సంతకం మాత్రం పెట్టదలుచుకోలేదు. సో
ఇస్తుంటాం. మళ్ళీ పోయిన తర్వాత నిన్న ఈ రోజు ఒకటి పంజాబ్కు సంబంధించి ఒక ఆఫీసర్ సంబంధించిన మెసేజ్ కూడా వచ్చింది. International corrupt practices against corrupt practices డేకు pledge ఇచ్చిన గంట తర్వాతనే ఎనభై వేలు తీసుకుంటూ ట్రాప్ అయినట్టు ఈ రోజే తెలుసుకొని పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఒకసారి మళ్ళీ ఒకసారి మొన్ననే మనం విజిలెన్స్ వీక్ సందర్భంగా ఆ రోజు కూడా మనం ప్రతిజ్ఞ తీసుకున్నాం, ఇచ్చినాం అందరూ మనం అందరం కూడా. మళ్ళీ ఒకసారి గట్టిగా సెన్సిటైజ్ చేయాలనే ఉద్దేశంతో కలెక్టర్ గారి ఆదేశం మేరకు ఈరోజు మనం అందరం ఇక్కడ సమావేశం.
పబ్లిక్ కానీ ఎవరో రౌడీ వచ్చి సో వీళ్ళని బ్లాక్ మెయిల్ చేస్తా ఉన్నాడు, వాళ్ళ పని చేయలేకపోతా ఉన్నాడు. బట్ అక్కడ ఉన్న ఆడియన్స్ అంతా కూడా అది ఎంజాయ్ చేస్తారు. చాలా మంచి పని చేసిండు ప్రభాస్ అన్నట్టు, ఎందుకంటే వాళ్ళ ఫేవరెట్ స్టార్ ఉన్నాడు కాబట్టి ఆయన ఏం చేసినా కానీ కరెక్ట్ అయింది. సో ఆ టైప్ ఆఫ్ బిహేవియర్ చేంజ్ అంటే పబ్లిక్ కూడా ఆ హీరో ఏం చేసినా కానీ కూడా అది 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 కరెక్టే అన్నట్టుగా మెంటాలిటీ అయిపోతుంది. పుష్ప సినిమా చూడండి, అదర్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఎవరు దానికి రిలేటెడ్ ఉన్నారో సో వాళ్ళు వాళ్ళు కూడా మీ మీ కాంట్రిబ్యూషన్ గా కంపల్సరీ ఏవైతే రోల్స్ మనం ప్లే చేయాలనో ప్లే చేయాలనో అని కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. సో దీన్ని ముందుకు తీసుకుపోయి సో ప్రాక్టీస్ లో కానివ్వండి, సో నా మ్యారేజ్ కూడా మా పేరెంట్స్ మీద బర్డెన్ కాకుండా నేనే ఆ హెచ్డిఎఫ్సిలో లోన్ తీసుకొని సో మన మ్యారేజ్ కి కూడా నేను నా లోన్ తోనే చేసుకున్నాను. సో ఈవెన్ నేను క్లాస్ కొట్టాల్సిన అవసరం లేదు, నేను చెప్తున్నాను. సో మన మన మనం మాట్లాడే మాటలు ఎట్లయితే ఉంటాయో నీతి మాటలు మాట్లాడేసి మళ్ళీ పక్కన చేసేటివన్నీ కూడా చేస్తే దానికి ఏ కూడా వాల్యూ ఉండదు. సో నేను డౌరీ అనే అగేన్స్ట్ ఉండేసి నేను కూడా డౌరీ లేబర్ కూడా చాలా ప్రివలెంట్ ఉంది. సో ఆ చైల్డ్ లేబర్ కూడా మనకి సడన్ గా ఏదైనా ఇవి ప్యాడీ హార్వెస్టింగ్ వచ్చిందంటే సడన్ గా మనకి మొత్తం కూడా అటెండెన్స్ డ్రాప్ అయిపోతా ఉంది. సో అందరినీ కూడా వాళ్ళు ప్యాడీ హార్వెస్టింగ్ లేకపోతే కాటన్ పికింగ్ ఇవన్నీ తీసుకోపోవడం వల్ల సో మనకి చాలా ప్రాబ్లం అవుతా ఉంది. సో వాళ్ళు అటెండెన్స్ సరిగ్గా ఉండకపోవడం, తర్వాత వాళ్ళు పూర్ గా వీక్ స్టూడెంట్స్ గా వాళ్ళు వెళ్ళిపోవడం, తర్వాత వాళ్ళు మంచి రిజల్ట్ తీసుకొని రాకపోవడం, మనం పనిచేస్తాం అనేసి రూల్స్, రిలవెంట్ రూల్స్, లాస్ ని అవన్నీ కూడా తూచా తప్పకుండా మనం అన్ని కూడా పాటిస్తామనేసి, code of ethics, so ethics ని మనం అందరం కూడా పాటిస్తామనేసి, లాస్ రెగ్యులేషన్స్ రిలవెంట్ టు మీ మీ డిపార్ట్మెంట్ ఉన్న లాస్ రెగ్యులేషన్స్ ని అవన్నిటిని కూడా మనం హానెస్ట్ గా మన డిశ్చార్జ్ ఆఫ్ డ్యూటీస్ లా మనం పాటిస్తామనేసి, grievance redressal, so public grievance redressal ని మనము అట్మోస్ట్ ఇంపార్టెన్స్ మనం ఇస్తామనేసి, అదేవిధంగా rights of all rights and interest of all stakeholders stakeholders మీరు, నేను, ప్రభుత్వం, పొలిటికల్ లీడర్స్, మళ్ళా తర్వాత అక్కడ ప్రజలు మెయిన్, సో వాళ్ళు, so and the society at large, so సొసైటీగా మనము వాళ్ళకి ఉపయోగపడేగా మనం అందరం కూడా పనిచేస్తాం అనేసి కూడా మనం అందరం కూడా ఇప్పుడు ప్రతిజ్ఞ తీసుకున్నాం. సో దీన్ని అందరం కూడా కంపల్సరీగా తూచా తప్పకుండా కంపల్సరీగా పాటించాలనేసి కూడా నేను మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఆ అందరికి వేరే వాళ్ళకి అందరు కూడా రిక్వెస్ట్ ఏంటంటే, సో ఇది ఇది అందరం పాటిస్తే మనకి అందరికి కూడా మంచిది. సో అట్లీస్ట్ నేను ఈ డిపార్ట్ జిల్లాలో ఉన్నంత వరకు అన్నా కానీ అట్లీస్ట్ కొంతమంది అసలు ఇనమనేటోళ్ళకు కూడా చెప్తాను, నేను ఉన్నంత వరకు అన్నా కొద్దిగా పాటించండి. సో నాకు బాధ అవుతుంది, నేను కలెక్టర్గా ఉన్నాక కూడా ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. నేను ట్రాన్స్ఫర్ అయిపోయినాక మళ్ళీ స్టార్ట్ చేసుకుంటానంటే ఎవరైనా అనుకుంటే చెప్తున్నాను. సో అయిపోయినాక and foster a culture of honesty and integrity. We shall not offer or accept bribes. We commit to good corporate governance based on transparency, accountability and fairness. We shall adhere to relevant laws, rules and compliance mechanisms in the conduct of business. We shall adopt a code of ethics for all our employees. We